నమస్తే, నేను మీ ఈశ్వర్. ఈ సిక్స్ న్యూస్ కి స్వాగతం. వార్తల్లోని ముఖ్య అంశాలు. తెలంగాణ రాజధాని హైదరాబాద్కు శత్రు క్షిపణుల నుంచి రక్షణ కల్పించే విధంగా కేంద్రం చర్యలు తీసుకుంటోంది. ఖండాంతర క్షిపణి రక్షణ బిఎండి వ్యవస్థను హైదరాబాద్కు కూడా విస్తరించాలని ప్రభుత్వం యోచిస్తుంది. పాకిస్తాన్తో యుద్ధం నేపథ్యంలో ఈ అంశంపై కసరత్తు చేస్తున్నారు. హైదరాబాద్ డిఆర్డిఓ రక్షణ పరిశోధన సంస్థలు, ఆయుధ తయారీ కేంద్రాలు ఉన్నాయి. ప్రైవేట్ డిఫెన్స్, ఏరోస్పేస్ పరిశ్రమలు కూడా హైదరాబాద్ కేంద్రంగా మారుతుంది. ఢిల్లీ, ముంబైలకు ఇప్పటికే ఈ బిఎండి వ్యవస్థ ఉంది. దక్షిణాదిలో బెంగుళూరు, చెన్నైలో కూడా విస్తరించే అవకాశం ఉంది. ఇది నగర రక్షణను మరింత బలోపేతం చేస్తుంది. హైదరాబాద్ నగరం అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానం, రక్షణ రంగ పరిశోధనలకు ఒక అభివృద్ధి చెందుతున్న కేంద్రంగా తన ప్రాముఖ్యతను చాటుకుంటుంది. పెరుగుతున్న ఈ ప్రాధాన్యతను దృష్టిలో ఉంచుకుని శత్రు దేశాలు ప్రయోగించే ఖండాంతర క్షిపణుల నుంచి రక్షణ కల్పించే విధంగా కేంద్ర ప్రభుత్వం కీలక చర్యలు చేపడుతుంది. దీనిలో భాగంగా భాగంగా ఖండాంతర క్షిపణి రక్షణ బాలిస్టిక్ మిసైల్స్ డిఫెన్స్ బిఎండి వ్యవస్థను హైదరాబాద్కు కూడా విస్తరించాలని కేంద్ర ప్రభుత్వం పరిశీలిస్తున్నట్టు సమాచారం.